కేసీఆర్ గారు అంటాడు మళ్ళా, కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తా, మళ్ళీ నేను ఇక్కడ ఎంపీలు మేమే గెలుస్తాడు. అప్పుడు కేసీఆర్ గుర్తు చేసి, ఇంకా కేసీఆర్ చెప్పేటోడు ఏం చెప్పేటోడు? కాలోజీ మాటలు చెప్పేటోడు. పరాయోడు తప్పు చేస్తే పొలి మేర వరకు తరిమి కొట్టాలన్నాడు. సొంత మనోడు తప్పు చేస్తే ఇక్కడనే బొంద పెట్టాలన్నాడు. ఇలా కేసీఆర్ పరిస్థితి జూన్ 4వ తారీఖు పక్కా కిందికి కిందికి పార్టీ లోపల బొంద పెట్టుడే, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టుడే గ్యారంటీ. కేసీఆర్ అవుతాడా ప్రధానమంత్రి? మీరు గట్టి కొట్టే పాములకు గడ్డి కూడా కూర్చున్నాడు. ఇప్పుడు వస్తాడు ఇడికి 5 రోజులు చుట్టాడట. ఈడ ఏం వ్యక్తులు చెప్తే ఏ వ్యక్తులు ఇక ఇట్లా అనుకుంటా ఇట్లా అనుకుంటా ముక్కుని ఇటని అటని రెండు గట్టిగా చంపొచ్చి ఇక చెప్పే చెప్తారు. ఇక ఇప్పుడు నమ్మతలేరు. ఇక ఇంతకుముందు టీవీలో ఇట్లా మన్నాడు కూర్చుంటే ఇట్లా మాట్లాడి గంట time pass, full time pass. KCR press conference అంటే ఫుల్ టైం పాస్. మంచిగా మందాటోళ్ళు ముంగట బాటిల్ పట్టుకుని ఫుల్ తాగుతారు. ఏం మరి రాత్రి సినిమా సీరియల్ చూస్తాడు కూడా కేసీఆర్ ప్రెస్ మీటింగ్ అంటే సీరియల్ చూసి పని కేసీఆర్ ప్రెస్ మీటింగ్ చూస్తారు. అది ఉంటుంది జబర్దస్త్. ఇక జబర్దస్త్ చూస్తారు ఇప్పుడు. ఇక కేసీఆర్ ప్రెస్ కాన్ఫరెన్స్ జబర్దస్త్ కంటే మజా ఉంటుందట. ఫుల్ టైం పాస్ అట కేసీఆర్.